అదొక బిట్ తీసుకున్నారా మనం?
తెలంగాణ శివసత్తులందరికీ శనార్థమ్మ. నేను మాట్లాడుతున్న గంధంపల్లి సూర్య చౌదరి అని మాట్లాడుతున్న మహబూబాబాద్ డిస్టిక్. మా గురువైన లైలమ్మకు శనార్థి మా పాంపర్తి. ఆ ఈరోజు మహబూబాబాద్ డిస్టిక్ లక్ష్మీపురం గ్రామంలో సమ్మక్క సారక్క విగ్రహ ప్రతిష్టాపన జరగటం జరిగిందమ్మా. అలాగే ప్రతి సంవత్సరం రెండేళ్లకు ఒకసారి మేడారంలో మహాజాతర ఎలా అయితే జరుగుతుందో ఇకపై ఈ లక్ష్మీపురంలో కూడా అలాంటి మహాజాతర జరుగుతున్నాయమ్మా. అలా అమ్మవారికి కోరుకున్న వారికి కొంగు బంగారం, అనుకున్న వారికి ఆనందాలు, లక్ష్మీప్రదంగా మహాశక్తులు అందరికీ దీవెన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇకపై రానున్న రోజులలో ఇది ఒక పుణ్యక్షేత్రంగా, ఇది ఒక నంది మేడారంగా వికసించాల వికసించిద్దని మనస్ఫూర్తిగా ఆశించి ఈ రోజున అమ్మవారికి ప్రతిష్టాపన జరిగింది. దానికి ముఖ్య అతిథులు ఆ మాజీ ఎంపీ గారు కవితా మేడం గారు హాజరయ్యారు. అలాగే అమ్మవారు అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది, ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. అలాగే ప్రజలందరూ కూడా అమ్మవారికి మొక్కులు కానుకలు సమర్పించుకున్నారు. అలాగే ఎత్తుల బంగారము ఏటపోతులతో అమ్మకు కోలాహలమైన బోనాలతో పండుగ జరిగిందమ్మ. రాత్రి మహాశక్తులు సారలమ్మ, నాగులమ్మ, గోవిందరాజు, జంపన్న ఆ అమ్మవార్లు రాత్రి ప్రతిష్టాపన జరిగింది, ఆసన్నమైనారు. గద్దెలకు వాళ్ళు రావటం జరిగింది. అలాగే ఇంతకు ముందు కూడా సమ్మక్క తల్లిని మనం ప్రతిష్టాపించడం ద్వారా అమ్మవారు కూడా చిలకలగుట్ట నుంచి వచ్చారు. భక్తులు అమ్మకు అధిక సంఖ్యలో వచ్చి అమ్మని దర్శించుకోవడం జరిగింది.
ఈరోజు లక్ష్మీపురం గ్రామంలో సమ్మక్క సారలమ్మ గద్దెను నిర్మించడం జరిగింది. ఏటేటా సమ్మక్క సారలమ్మ జాతర మేడారంలో ఎలాగైతే జరుగుతాయో నిత్యం అలాగే పూజలు ఇక్కడ కూడా జరుగుతాయి. నేను లక్ష్మీపురం గ్రామ ప్రజలందరికీ కూడా తల్లుల దీవెనలు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.